కేవలం మీడియా పబ్లిసిటీ గురించి జరిగింది. ఇవాళ చెప్తా ఉన్నారు, కాశీబుగ్గ క్షేత్రంలో అక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో ఎవరైతే ఆ గుడి కట్టించ కట్టించిన వ్యక్తి ఉన్నాడో పాపం ఆయనకి తొంభై సంవత్సరాలు ఎంతో ఉంది, తొంభై ఐదు సంవత్సరాలు. ఆయన పైన కేసు కట్టారు, బానే ఉంది. పండు ముసలి ఆయన పైన కేసు కట్టారు, బానే ఉంది. వీళ్ళు చేతులు దులుపుకుంటా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇదే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆరుగురు చనిపోయారు. దానికి చైర్మన్ ఎవరండి? బిఆర్ నాయుడు గారు. ఆయన పైన కేసు కట్టారా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. రెండో అంశము, సింహాచలం క్షేత్రము లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి చైర్మన్ ఎవరండి? అశోక్ గజపతిరాజు గారు. ఆయన పైన కేసు కట్టారా ఈ ప్రభుత్వము అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి కదా, దానికి ప్రభుత్వం తాలూకా చైర్మన్లు ఉన్నారు కదా, ఇద్దరు చైర్మన్ల పైన కట్టని కేసు ఈ పండు ముసలాయన తొంభై తొంభై ఐదు సంవత్సరాలు ఉన్న వ్యక్తి పైన కేసు కట్టారని అంటే ఈ ప్రభుత్వం తాలూకా నిజస్వరూపం ఏంటనేది బయటపడతా ఉంది. ఇది చాలక దానికి ప్రజల యొక్క దృష్టిని మరలించడానికి నిన్న మాజీ మంత్రి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు. అంటే ప్రజలు ఎక్కడ దీని గురించి డిస్కషన్ చేసి ప్రభుత్వాన్ని ఎక్కడ ప్రశ్నిస్తారు అని వెంటనే అటెన్షన్ డైవర్షన్ చేయడానికి జోగి రమేష్ని తీసుకెళ్లి అరెస్ట్ చేశారు. ఏమని దేనికి అరెస్ట్ చేశారా అని అంటే, ఆయన మద్యం కేసులో, దొంగ మద్యం దాంట్లో ఆయన నిందితుడు అని చెప్పి ఆరోపణలు చేసి అరెస్ట్ చేశారు. నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఒక నిందితుడు ఎవరైతే జనార్దన్ రావు అనే ఒక వ్యక్తిని అక్యూజ్ని పట్టుకున్నారో ఆయన మాట్లాడిన మాటలు కూడా చాలా ట్విస్ట్లు ఉన్నాయి. నన్ను రాజకీయాల్లోకి లాగుతున్నారు, నాకు ఏ సంబంధం లేదు, దీంట్లో ఏ రాజకీయాలకి సంబంధం లేదని ఆఫ్రికాలో ఉన్నప్పుడు ఆయన స్టేట్మెంట్ ఇస్తాడు. ఇక్కడ ఇండియాకు వచ్చిన వెంటనే మొత్తం మార్చేస్తారు, మార్చేసి జోగి రమేష్కి సంబంధం అని. నేను ఇదే జనార్దన్ రావు సాక్షాత్తు ప్రధానమంత్రి గారే సూత్రధారి, లేకపోతే ఇంకొక ముఖ్యమంత్రి సూత్రధారి అని ఈ జనార్దన్ రావు అనే వ్యక్తి అక్యూజ్ చెప్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారా? అసలు మీ దగ్గర ఉన్న కాంక్రీట్ ఎవిడెన్స్ ఏది?